ఇక్కడ నుంచి పడ్డామనుకో అసలుగా మనం బతుకుడు కూడా బతకం. చాలా జాగ్రత్తగా ఉండాలి.
మనం చూసుకున్నట్లయితే దగ్గర దగ్గర అప్పటి కాలంలో ఇక్కడ ఈ ఇక్కడ నుంచి ఇక్కడ ఒకటి గట్టి ఉంటుండే. సో దాన్ని దింపితే మనకి ఇక్కడ నుంచి వాటర్ మొత్తం పైనకి వచ్చి ఇట్లా ఇక్కడ నుంచి ఇట్లా వెళ్ళి అట్లా మనకు గ్రామాలలోకి వెళ్తుండే అన్నట్టు. అప్పుడు ఇంత టెక్నాలజీ.
మనం ఈ మూడు వందల సంవత్సరాలైన కట్టడం చూడడానికి మనం కామారెడ్డి నుంచి మనం వెళ్తున్నాం. హైదరాబాద్ పోయే రూట్లో మనకు ఫస్ట్ నిజాం సాగర్ చౌరస్తా వస్తుంది. ఆ నుంచి రైట్ తీసుకుంటే మనకి ఎల్లారెడ్డి రూట్ ఉంటుంది. ఆ ఎల్లారెడ్డి రూట్ నుంచి డైరెక్ట్ స్ట్రైట్ వెళ్తే మనకు తాడ్వాయి వస్తుంది. తాడ్వాయి దాటిన తర్వాత ఒక ఫైవ్ సిక్స్ కిలోమీటర్ దూరంలో మనకు లెఫ్ట్ సైడ్ ఉంటుంది. ఎందుకంటే మనం ఇక్కడ నుంచి వెళ్తున్నాం కాబట్టి మనకు లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. జస్ట్ రోడ్ పక్కనే ఒక హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉంటుంది లెఫ్ట్ సైడ్లో. చాలా మంచి ప్లేస్. చాలా ఈ మనం ఈ కట్టడంలో చాలా అంశాలు నేర్చుకుంటాం. అసలు అప్పటి కాలంలో దీన్ని ఏ విధంగా కట్టిర్రు, ఎటువంటి రాళ్ళని యూజ్ చేసిర్రు, మళ్ళీ సిమెంట్ లేకుండా ఎట్లా కట్టిర్రు, ఇంతవరకు అసలు ఎట్లా అయింది, ఇంత కూడా చెక్కు జరగకుంటున్నదంటే అవన్నీ వాటి గురించి మనం ఇప్పుడు మనం పోయి చూసుకుందాం. మనం తాడ్వాయి దాటిన తర్వాత మనకు స్ట్రేట్ వెళ్తే మనకు లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. మనం వెళ్ళినాం, ఆల్మోస్ట్ దగ్గరికి వెళ్ళినాం. వెళ్ళిన తర్వాత మనకు జస్ట్ ఒక వన్ కిలోమీటర్ దూరంలో పోలీసు వాళ్ళు ఉండే. సో పోలీసు వాళ్ళు తర్వాత బండి మనం అటు టీ టైం దగ్గర పెట్టేసి బై వాక్ వెళ్తున్నాం ఒక వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో. అక్కడ పోలీసు వాళ్ళు ఉండని మేము ఆగినాం. ఆగి మనం బై వాక్ వెళ్తున్నాం, నేను మా ఫ్రెండ్ గారు. అక్కడ చూడండి మీరు, అక్కడ పోలీసు వాళ్ళు బండ్లు ఆపుతున్నారు. సో మనం ఎందుకు రిస్క్, మన దగ్గర అన్నీ ఉండే హెల్మెట్ అన్నీ ఉండే, కానీ ఎందుకు మళ్ళీ ఏదో ఒకటి అడుగుతారని మేము ఇటే ఆపి మనం వెళ్ళాం. అక్కడ మీరు చూడండి లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. అక్కడ మీకు కనిపిస్తుంది చూడండి, మనం రోడ్ మీద నుంచి లెఫ్ట్ సైడ్లో అట్లా ఉంటుంది. మనం ఇట్లనే బై వాక్ వెళ్ళాలా, కార్ కూడా వెళ్తుంది ఇక్కడ వరకు. మొత్తం తెలంగాణ ప్రభుత్వం దాన్ని రెనోవేషన్ చేసింది. మొత్తం కంచె, టికెట్ సిస్టమ్ అన్నీ పెట్టింది. మనం లోపలికి వెళ్ళగానే టికెట్ తీసుకోవాలి. టికెట్ తీసుకొని మనం లోపలికి వెళ్ళాలా. వెళ్తే మనకి ఇట్లా ఉంటుంది. మనం ఇక్కడ నుంచి కొంచెం ముందరికి వెళ్ళి అక్కడ నుంచి ఫ్రంట్ నుంచి రావచ్చు. ఇక్కడ నుంచి మనం ఎక్కడి నుంచి అయినా వెళ్ళొచ్చు, కానీ ఫ్రంట్ నుంచి వస్తే మనకు దాని ఆర్కిటెక్చర్ కానీ అసలు ఎంత మంచిగా కట్టిరు అనేది మనకు కొంచెం ముందుకు వెళ్తే అక్కడ నుంచి రావచ్చు. ఇక్కడ మనకు ఈ చారిత్రకమైన కట్టడం గురించి మొత్తం సమాచారం ఈ ఈ యొక్క ఇమేజ్లో ఉంటుంది.
మనకు కరెక్ట్ ఒక సంవత్సరం కింద
ఇట్లుంటుండే దానిపైన ఉండే ఇమేజ్. ఇప్పుడు మొత్తం రెనోవేషన్ చేసారు. మొత్తం అట్లా చెట్లు అవన్నీ ఉంటుండే. ఇప్పుడు మొత్తం రెనోవేషన్ చేసారు. ఇటు రావాలంటేనే భయపడుతుండే. మొత్తం కన్స్ట్రక్షన్ చేసి అందరికీ పర్యాటకుల కోసం దీన్ని మొత్తం మాడిఫై చేశారు.
ఈ లింగంపేట దగ్గరికి వచ్చినాం. ఇది జాక్సాని నాగన్న బావి. నాకు కూడా తెలియదు, ఇక్కడికి వచ్చినాక తెలుసు. జస్ట్ మేము మా ఫ్రెండ్ గారు పోయిండు అయితే మస్తు ఓల్డ్ ప్లేస్ అన్నాడు. ఆడు ఒక టూ ఇయర్స్ కింద వచ్చిండు. అప్పుడు అసలు ఏం రెనోవేషన్ చేయలే. ఇప్పుడు అది మొత్తం తెలంగాణ ప్రభుత్వం దీన్ని చేతిలో తీసుకొని మొత్తం డెవలప్ చేసింది. మొత్తం ఇక్కడ ఒక మొత్తం రౌండ్ కంచె పెట్టి, అంటే ఆడ మొత్తం టోకెన్ సిస్టమ్, మనం బయట లోపలికి రావాలన్నా కూడా ట్వంటీ రూపీస్ టికెట్ ఉంది. టికెట్ తీసుకొని మనం దీన్ని మొత్తం సందర్శించవచ్చు. దగ్గర దగ్గర దీనికి ఒక మూడు మూడు వందల సంవత్సరాల చరిత్ర ఉంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే రాణి లింగాయమ్మ బావి అని ఉంది.
మీరు పైన చూడండి అసలు ఆర్కిటెక్చర్ ఎంత బ్రహ్మాండంగా ఉంది. అసలు పైన డిజైన్స్ చూడండి, అసలు అప్పటి కాలంలో ఎంత బండని ఎంత అసలు ఏనుగులు చూడండి అసలు ఎంత మంచిగా చెక్కిర్రు అనేది. అసలు మీరు అక్కడికి వెళ్ళి ఎక్స్పీరియన్స్ అయితే అసలు మామూలుగా ఎక్స్పీరియన్స్ ఉండదు. మీరు ఆ బండలు చూడండి అసలు ఎంత పెద్ద పెద్ద బండలు, అసలు అప్పుడు కాలంలో ఇన్ని బండలు అసలు ఎక్కడికి వెళ్ళి తెచ్చిర్రు, సిమెంట్ లేకుండా ఎట్లా ఆగినాయి. ఆ సిమెంట్ అనుకున్నారు, సిమెంట్ కాదు అది, ఏదో సున్నం అని చెప్పిర్రు. మళ్ళీ బండలు ఆగడానికి కూడా చిన్న చిన్న బండలు మధ్యలో పెట్టిర్రు మొత్తం చూడండి. అగో మీరు పక్కకు చూడండి బండలకు మొత్తం చిన్న చిన్న బండలు దాని కింద పెట్టి సున్నంతో వేసేసారు. అసలు చూడండి అగో మొత్తం అసలు ఆ సిమెంట్ కాదు, అది సిమెంట్ కాదనే చెప్పారు అక్కడనైతే. అసలు చూడండి ఐదు అంతస్తులు అని అన్నారు, మొత్తం ఐదు అంతస్తులు నాకు కనిపించలే కానీ కింద ఉంది కావచ్చు మేబీ, ఐదు అంతస్తులు ఉంటుంది మేబీ. కానీ మస్తు ఉండే అసలు అక్కడికి వెళ్ళి ఎక్స్పీరియన్స్ అయితే మాత్రం మామూలుగా ఉండదు. మీరు కూడా ఫ్యామిలీ తోటి పిల్లల్ని తీసుకెళ్ళండి, మంచి సైంటిఫిక్ నాలెడ్జ్ వాళ్ళలో డెవలప్ అవుతుంది. మీరు చూడండి అబ్జర్వేషన్ స్కిల్స్ పెరుగుతాయి. మీరే అబ్జర్వ్ చేయండి అసలు ఎంత మంచిగా బొమ్మలు వేసారు, ఆ బండల్ని ఎట్లా ఎక్కిర్రు అప్పుడు ఎంత పర్ఫెక్ట్గా. మీరు పైన చూస్తారు కదా ఇవి రెండు అయితే అక్కడ నుంచి ఇంతకుముందు ఏనుగులు అక్కడ ఫ్రంట్లో ఉంటుండేనట. అక్కడ నుంచి మనం దేన్నో తింపితే ఇందులో ఉన్న బావిలో ఉన్న వాటర్ మొత్తం పైనకొచ్చి అక్కడ ఒక వే ఉంది, మీకు వీడియో లాస్ట్లో చూస్తారు. ఆ వే నుంచి మొత్తం వాటర్ అంతా గ్రామాలకు వెళ్తుండే అన్నట్టు. ఇది బావి చాలా లోతు ఉంటుందట. అసలు వర్షాకాలం మొత్తం ఇది మునిగిపోతుందట. అంటే ఇక్కడ మనకు పైన వరకు వస్తాయని చెప్పారు వాళ్ళు. పైన వరకు వస్తే అసలు ఇటు రావాలంటేనే భయపడుతున్నారట పిల్లలు కానీ ఎవరైనా కానీ. మా ఫ్రెండ్ గారు కూడా ఇంతకుముందు వచ్చినప్పుడు మొత్తం రెనోవేషన్ లేకుండా మొత్తం చెట్లు మొత్తం ఆగమాగం ఉండే. మొత్తం తెలంగాణ ప్రభుత్వం దీన్ని చేతిలోకి తీసుకొని మొత్తం మాడిఫై చేసింది, పర్యాటక కేంద్రంగా దీన్ని మొత్తం మార్చేసింది. ఇక్కడ మనకు చూసుకుంటే దేవతామూర్తులు కూడా మనకి ఇక్కడనే బయటపడ్డాయట. బయటపడితే వాటిని మనకు ప్రతి ఇప్పుడు చూస్తారు కదా మీరు ప్రతి హోల్లో మనకు అవన్నీ పెట్టిర్రు, మీరు చూస్తారు వీడియోలో. ఇప్పుడు మీరు చూడండి అక్కడ ఎగ్జాక్ట్లీ ఎక్కడ ఉందో మనకు ఫ్రంట్లో మనం ఫస్ట్ వీడియో చూసినప్పుడు అదే పాయింట్ అవుట్లో మనకు ఆ ఏనుగు బొమ్మలు కానీ అవన్నీ ఫిగర్ అవుట్ చేసి ఉన్నాయి. పర్ఫెక్ట్, అసలు మామూలుగా ఉండదు. మనం చూడండి మీరు బండలు ఒక్కొక్కటి చూడండి ఎంత పెద్ద సైజు ఉన్నాయి, మనం లేపితే కూడా లేవయ్యి అవి, అంత పెద్ద పెద్ద బండలు. ఈ ఇప్పుడు మీరు చూస్తున్న వేలు అసలు ఎట్లా ఆగినాయి అని అర్థం కాదు మనకి. ఇప్పుడు రాడ్లు అవన్నీ పెట్టి దాన్ని ఆపుతారు, కానీ అప్పటికాలంలో అసలు ఇందులో అసలు రాడే యూజ్ చేయలే. అసలు ఎట్లా అయినాయి అనేది ఇంకా అంతు పట్టని విషయం. మనం అక్కడికి వెళ్ళి అబ్జర్వ్ చేస్తే మనకు పర్ఫెక్ట్ అర్థమవుతుంది అన్నట్టు. మీరు చూడండి అసలు ఎంత పర్ఫెక్ట్ అప్పుడు చేసిర్రు అనేది. మనకు దేవతామూర్తులు కూడా మీరు చూసినట్టు ఇవన్నీ ఇక్కడనే బయటపడ్డాయి, వీటిని ఇక్కడనే ప్రతిష్ఠించారు. చాలా మంచిగా అనిపిస్తుంది, చాలా మంచి అట్మాస్ఫియర్ ఉంటుంది. మళ్ళీ మనం ఎక్కడ మాట్లాడినా కూడా రీసౌండ్ రాదు, ఎందుకంటే మనకు లోపల ఉంటుంది, రీసౌండ్ వస్తుందేమో అనిపిస్తుంది, కానీ ఎక్కడ ఏం మనం ఎంత మాట్లాడినా రీసౌండ్ రాదు. మళ్ళీ ఇక్కడ మనకు చూసుకున్నట్లయితే మనం ఎక్కడి నుంచి వచ్చినా మనం ఎక్కడి నుంచైనా బయటకు వెళ్ళొచ్చు. ఇక్కడ చూడండి ప్రతి నాలుగు దిక్కులు మనకు వే ఉంటుంది బయటకు వెళ్ళడానికి. మళ్ళీ ఇక్కడ ఉన్న చుట్టుపక్కల గ్రామాలు కానీ అప్పట్లో మూడు వందల సంవత్సరాల కింద ఈ బావి ఒక్క బావి మీదనే ఆధారపడి ఉంటుండే. అసలు బావిల వాటర్ మనం ఇప్పుడు అసలు మర్చిపోయినాం. మొత్తం ఇంట్లో అందరూ అందరు ప్యూరిఫైలు పెట్టుకుంటారు. అసలు అప్పటి కాలంలో మొత్తం న్యాచురల్గా ఉన్న బావులలో తాగుతుండే. నేను చిన్నగా ఉన్నప్పుడు కూడా మా ఊర్లో ఒక బావి ఉంటుండే, ఆ బావికి పోయి తెచ్చుకుంటుండే. ఇప్పుడు అసలు బావిలు అందరూ మర్చిపోయారు. మీరు చూడండి, మంచి ఇది మొత్తం కింద పాకురు పట్టినట్టుంది. సో దాంతో అది రిఫ్లెక్ట్ అయ్యి మొత్తం గ్రీన్ అయిపోయింది. కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి ఇక్కడికి వస్తే, ఎందుకంటే కొంచెం స్కిడ్ అయినా కూడా పడిపోతారు. చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే పైన కూడా మీరు అక్కడ నుంచి చూసుకుంటా క్యాజువల్గా వచ్చేసినా కూడా డైరెక్ట్ పడిపోతారు, ఏం మనకు పెట్టుండదు. చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే మీరు చూడండి, మీరు ఎక్కడ కూడా మనకు పెట్టుండే అన్నట్టు ఇలా డైరెక్ట్ మనం నడుచుకుంటూ వస్తే స్కిడ్ అవ్వడమే, పిసి పిసి చూసుకుంటూ వస్తే అయితే పడిపోతాం. సో చాలా జాగ్రత్తగా ఉండాలి ఇక్కడికి వస్తే మాత్రం. చాలా మంచి ప్లేస్ విజిట్ చేయడానికైతే మన కామారెడ్డి నుంచి జస్ట్ ఒక ట్వంటీ కిలోమీటర్స్ తాడవాయి దాటిన తర్వాత మనకు లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. చాలా మంచి ప్రదేశం, మీరు కూడా వచ్చి చూడండి, మీకు కూడా మంచి ఎక్స్పీరియన్స్ అవుతారు. మీకు చెప్పినా ఇంతకుముందు చాలా జాగ్రత్త ఉండాలని. చూడండి, ఇట్లా డైరెక్ట్ వచ్చారనుకో పడిపోతే అసలు బతుకుడు కూడా బతకరు. చాలా డేంజర్ ప్లేస్, చాలా మంచి ప్లేస్.
తెలంగాణ ప్రభుత్వం కూడా దీన్ని తీసుకొని మొత్తం రౌండ్ ఫెన్సింగ్ కానీ అన్ని మంచిగా నీట్గా పెట్టించారు. టికెట్ తీసుకొని రావాలి ఇక్కడికి. ఇంతకుముందు ఒక టూ ఇయర్స్ కింద అసలు దీన్ని ఎవరు పట్టించుకోలే, కానీ చాలా ఉంది ఇన్ఫర్మేషన్ కానీ ఆ స్ట్రక్చర్స్ కానీ అక్కడ చూసినట్లయితే మనకు ఎంత పెద్ద ద్వారాలు ఉన్నాయి, అవి కూడా చాలా ఇంపార్టెంట్. మనం చూసుకున్నట్లయితే దగ్గర దగ్గర అప్పటి కాలంలో ఇక్కడ ఈ ఇక్కడ నుంచి ఇక్కడ ఒకటి గట్టి ఉంటుండే. సో దాన్ని దింపితే మనకి ఇక్కడ నుంచి వాటర్ మొత్తం పైనకి వచ్చి ఇట్లా ఇక్కడ నుంచి ఇట్లా వెళ్ళి అట్లా మనకు గ్రామాలలోకి వెళ్తుండే అన్నట్టు. అప్పుడే ఇంత టెక్నాలజీ గ్రేట్ అసలు. అసలు ఈ కట్టడం చూస్తే ఒక్కొక్క రాయి చూస్తున్నట్టు ఎంత పెద్ద పెద్ద ఉన్నాయి, అసలు అప్పుడు ఎట్లా కట్టారు అనేది ఇంకా ఆలోచిస్తే విచిత్రం అనిపిస్తుంది.